ఈ కలియుగంలో డబ్బు ఉంటేనే మనిషిని గౌరవిస్తారు. డబ్బు లేకపోతే కనీసం వారితో మాట్లాడడానికి కూడా ఇష్టపడరు. అసలు వారు ఏం మాట్లాడుతున్నారో వినడానికి కూడా ఆసక్తి చూపించరు. ఎందుకంటే వారి దగ్గర డబ్బు లేదు. డబ్బు లేని వారు మంచి మాటలు చెప్తే ఎవ్వరూ వినరు. ప్రతి ఒక్కదానికి డబ్బు ఉంటేనే విలువ. ప్రస్తుతం అనేక మంది డబ్బు లేకపోవటంతో అనేక ఇబ్బందులు పాలవుతున్నారు. డబ్బు సమస్యలే కాదు, అనారోగ్య సమస్యలు, ఇంట్లో ప్రశాంతత లేకపోవటం వంటి సమస్యలతో బాధలు పడుతూ ఉన్నవారు ఆ కష్టాల నుండి విముక్తి పొందాలంటే వారికి లక్ష్మీదేవి అనుగ్రహం తప్పకుండా కావాలి. lakshmi kataksham ఉంటే కేవలం డబ్బు మాత్రమే కాదు, ఆయురారోగ్యాలు, సుఖ సంతోషాలు కలుగుతాయి. అందుకే ప్రతి ఒక్కరూ లక్ష్మీదేవి అనుగ్రహం కోసం ఎదురు చూస్తూ ఉంటారు. ఎన్నో పూజలు, వ్రతాలు చేస్తూ ఉంటారు. లక్ష్మీదేవికి ఇష్టమైన వస్తువులను తెచ్చి ఇంట్లో పెడుతూ ఉంటారు. ఇలా రకరకాలుగా ప్రయత్నాలు చేస్తూనే ఉంటారు. ఇలాంటి ప్రయత్నాలలో భాగంగా అమ్మవారికి శుక్రవారం రోజు ఈ పండు నైవేద్యంగా సమర్పిస్తే మీ ధన సమస్యలు తొలగిపోతాయని పండితులు చెప్తున్నారు. ఆ పండు ఏమిటో ఈ రోజు మనం తెలుసుకుందాం. శుక్రవారం అంటే అమ్మవారికి చాలా ప్రీతికరమైన రోజు. అందుకే శుక్రవారం మహిళలు అమ్మవారికి పూజ చేసుకుని దర్శించుకోవటం వలన సకల సంపదలు పొందుతారని శాస్త్రాలు చెప్తున్నాయి. రేపు శుక్రవారం యథావిధిగా సూర్యోదయానికి ముందుగా నిద్రలేచి శుచిగా స్నానం చేసి పసుపు లేదా ఆకుపచ్చ రంగు వస్త్రాలు ధరించి పూజగదిలో అమ్మవారి చిత్రపటం ఉంచి పసుపు కుంకుమలతో బొట్లు పెట్టి దీపం వెలిగించి తెలుపు రంగు పువ్వులను సమర్పించి దోసకాయ మరియు సీతాఫలం నైవేద్యంగా సమర్పించి ధూపం చూపించి అమ్మవారి అష్టోత్తర నామాలను పారాయణం చేయాలి. మీ పూజ ముగిశాక అమ్మవారి ముందు ఉంచిన దోసకాయలను మరియు సీతాఫలం పండ్లను దానంగా ఇవ్వాలి. ఇలా ఈ పండ్లను పూజ గదిలో పెట్టి అమ్మవారి ఫోటో వద్ద పెట్టి అమ్మవారిని, లక్ష్మీదేవి అమ్మవారిని, అమ్మ తల్లి నిన్ను భక్తి శ్రద్ధలతో కొలుస్తున్నాను కాబట్టి నాకు ఐశ్వర్యానికి ఎలాంటి లోటు లేకుండా చూడు తల్లి అని లక్ష్మీదేవిని ఇలా సిరుల తల్లిగా పిలిచి గౌరవిస్తే ఆమె మీ ఇంట్లో తిష్ట వేసుకుని ఉంటుంది. ఈ రోజున ప్రత్యేకంగా ఉపవాస దీక్షను చేపట్టి అమ్మవారిని ఆరాధించి వీటిని సమర్పించి దానంగా ఇవ్వటం వలన మీరు కోరిన కోరికలు నెరవేరుతాయి. లక్ష్మీదేవిని పూజించేటప్పుడు ఓం నమో వాసుదేవాయ నమః, అలాగే ఓం లక్ష్మీనారాయణాయ నమః అనే ఈ మంత్రాలను జపించటం వలన అమ్మవారి అనుగ్రహం తొందరగా కలుగుతుంది. కావున మీరు కూడా శుక్రవారం రోజున ధనాన్నిచ్చే లక్ష్మీదేవికి వీటిని సమర్పించి దానంగా ఇవ్వటం, lakshmi అమ్మవారిని సిరుల తల్లి అని సంబోధించి పిలవటం వలన మీ బాధలన్నీ తొలగి సిరి సంపదలు చేకూరతాయి.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.